ప్రభుత్వ భూములను అమ్మరాదని, హాస్టల్, గురుకులాల సొంత భవనాలకు ఉపయోగించాలని రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. హైదరాబాద్ ఇందిరా పార్క్ ధర్నా చౌక్లో ఏర్పాటు చేసిన మహాధర్నా కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ హాస్టళ్ల నిర్వహణలో ప్రభుత్వ నిర్లక్ష్యం మార్చుకోవాలని హెచ్చరించారు. ప్రభుత్వ స్థలాలు ప్రజల ఆస్తుల అవసరాలకు, పేదల ఇల్లు, ప్రభుత్వ ఆఫీసు, హాస్టళ్లు, స్కూళ్లు, గురుకులాలకు ఉపయోగించాలి కానీ అమ్మడానికి కాదని హితవు పలికారు. గత ప్రభుత్వం కూడా ప్రభుత్వ భూములను అమ్మడానికి ప్రయత్నిస్తే వ్యతిరేకించామని గుర్తు చేశారు. తక్షణమే ప్రభుత్వ స్థలాలను బీసీ కాలేజీ హాస్టల్లో, గురుకుల పాఠశాలల సొంత భవనాలను నిర్మించాలని, అలాగే అద్దెలను చెల్లించాలని ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. ప్రజాపాలన భవన్లో 2 హాస్టళ్లు నడిపించిన 800 మంది విద్యార్థులు చదువుకోవచ్చు అని ఆర్ కృష్ణయ్య అన్నారు. ఉన్న హాస్టల్లో సరైన సదుపాయాలు లేక విద్యార్థులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఫ్లైఓవర్లు చేస్తున్నారు కానీ విద్యార్థుల భవిష్యత్తు గురించి ప్రభుత్వం పట్టించుకోవడం లేదని అన్నారు. వెంటనే ప్రభుత్వం స్పందించి డిమాండ్స్ నెరవేర్చకపోతే మరో ఉద్యమం మొదలవుతుందా అని హెచ్చరించారు.
రెండు తెలుగు రాష్ట్రాలే గురుకులాలు కానీ హాస్టళ్ళు కానీ వాళ్ళు ప్రేమతో పెట్టలేదు. మనం ప్రాణాలకు తెగించి పెద్ద ఉద్యమం చేస్తేనే భయపడి పెట్టారు వాళ్ళు. ఇప్పుడు కూడా మీ బిల్డింగ్లు హాస్టళ్ళు పెట్టడం ఒక భాగం అయితే, మీకు బిల్డింగ్లు పెట్టడం ఇంకో భాగం. ఇప్పుడు మీరు ఇబ్బంది పడుతున్నారు. మీరు పడ్డ కష్టాలు ముందు తరాలు మనోడు బాగుపడదు. నేను చెట్లు పెట్టినా, చెట్టు పెట్టినోడు పండు తిన్నాడు. నేను మీకు హాస్టల్ పెట్టించిన, రిజర్వేషన్లు పెట్టించిన, లేక గురుకులాలు పెట్టించిన, అందులో నా కొడుకు లేడు, బిడ్డ లేడు, నా చుట్టాల బంధువులు లేరు. అంతే నా బీసీ కులాలు పేద వర్గాలు ఉన్నాయని చెప్పి మిమ్మల్ని చూసి మీరందరూ నా బంధువులు అని చెప్పి సంతోషపడతా. వీరందరికి సేవ చేసే భాగ్యం వచ్చింది, నా అదృష్టం అని చెప్పి నేను కంటిన్యూ నిద్రపోతా. కాబట్టి మీరు కూడా ఎప్పటికి ఉండరు, ఎక్కువ రోజులు చదువుకుంటారు, పోతారు. ఇంకో డిమాండ్ కూడా వచ్చింది గవర్నమెంట్. మా పిల్లలు చదువుతున్నారు, పాకెట్ మనీ ఆడపిల్లలకి 1000 రూపాయలు, మగ పిల్లలకి 800. ముఖ్యమంత్రి అన్నాడు, ఏమన్నా ఇది విచిత్రంగా ఉంది డిమాండ్ అని. మగ పిల్లలకు ఎక్కువ తక్కువ అడుగుతున్నావు, ఆడపిల్లలకి ఎక్కువ అడుగుతున్నావు అన్న. రాజశేఖర రెడ్డి అప్పుడు కూడా నేను ముందు ఆడపిల్లలే పెట్టు, తర్వాత మగ పిల్లలే పెట్టాను. ఆయన అడిగారు ఎందుకని అంటే, ఆడపిల్లలు 10వ తరగతి పాస్ కాగానే పెళ్లిళ్ళు చేస్తున్నారు, మగ పిల్లలు ఏదో తల్లిదండ్రులు కష్టపడి దూరం ఉన్నా అక్కడ ఉన్న బస్సులో పోయి నడిచిపోయి చదువుకుంటున్నారు. సరే, మొదట 300 కాలేజ్ గర్ల్స్ వచ్చాయి. ఇప్పుడు కూడా పాకెట్ మనీ ఎందుకు తేడా అడుగుతున్నా, ఆడపిల్లలకు ఖర్చు ఎక్కువ ఉంటుంది, మగ పిల్లలకి ఎక్కువ పైసలు వస్తే సినిమాలకు పోతారు.
ఆడపిల్లలకేమో బట్టలు కావాలి, పౌడర్లు కావాలి, చాలా ఖర్చు ఉంటుంది, కాస్మెటిక్ ఛార్జీలు కావాలి. కాబట్టి వాళ్ళకి 1000 రూపాయలు కావాలి. మా చెల్లెళ్ళు మా బిడ్డలకు మేము చూస్తున్నాం, వాళ్ళ ఖర్చు ఎక్కువ ఉంటుంది. ఆ అబ్బాయిలకి ఎక్కువ సినిమా ఎక్కడ ఉంది, టాకీస్ ఏ కొత్త సినిమా వచ్చిందని చూస్తుంటారు. అందుకే వాళ్ళకి ఎక్కువ ఇచ్చి పాడు చేయొద్దని చెప్పారు. కాబట్టి ఖచ్చితంగా మీకు 1000 రూపాయలు ఇచ్చే వరకు రేవంత్ రెడ్డిని వదిలిపెట్టని చెప్పి మీ అందరికి నేను మనవి చేస్తున్నా. రేవంత్ రెడ్డిని ఎందుకు అడుగుతున్నాం? బిల్డింగ్లు కట్టాలి, పాకెట్ మనీ ఇవ్వాలని. ఆయన దగ్గర ఇచ్చే మనస్తత్వం ఉంది. మామిడి చెట్టుకు పండ్లు రెండు చెట్లు ఉంటాయి, పండ్లున్న చెట్లు, పండ్లు లేని చెట్లు. పండ్లున్న చెట్టు దగ్గరికి అందరూ పోయి రాలేస్తారు. పండ్లు లేని చెట్టు దగ్గరికి ఎవరైనా పోతారా? పోడు. అంటే రేవంత్ రెడ్డి నీ ఎంబడి తగిలితే హాస్టల్ బిల్డింగ్ కడతావు, పాకెట్ మనీ ఇస్తావనే నీ ఎంబడి తగిలినాం మేము. కాబట్టి స్పందించు, ఇచ్చే వరకు వదిలిపెట్టే ప్రశ్న లేదు. మా చరిత్ర అంతా డిమాండ్ సక్సెస్ అయ్యే వరకు కూడా వదిలిపెట్టారు. ఇంకో డిమాండ్ కూడా పెట్టారు ముఖ్యమంత్రికి. మా పిల్లలు చదువుకుంటుర్రు, డిగ్రీ పాస్ అవుతుర్రు, పీజీ పాస్ అవుతుర్రు. మళ్ళా నేను ఈ మధ్య ఊరికి పోయినా, ఊరి సపరేట్ హాస్టల్ పెట్టాలని చెప్పి ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేశాను. ఎందుకంటే ఇన్నేళ్ళు 15 ఏళ్ళు 16 ఏళ్ళు కష్టపడి చదివి మళ్ళీ పోయి ఊళ్ళలో వ్యవసాయం చేయాలి, పనులు చేయాలంటే చదివిన చదువంతా నిరర్థకమవుతుంది, ఉపయోగం లేకుండా పోతుంది. కాబట్టి ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నా, మా చెల్లెమ్మలకు తమ్ముళ్లకు చదువు అయిపోయినాక 2 ఏళ్లు ప్రత్యేక హాస్టల్లో కట్టి, లేదా ఇదే హాస్టల్లో 2 ఏళ్లు ఉంచి కోచింగ్ సెంటర్లు ఇప్పించి, కేంద్ర ప్రభుత్వ జాబులు ఉన్నాయి, రాష్ట్ర ప్రభుత్వం జాబులు ఉన్నాయి, ప్రైవేట్ జాబులు ఉన్నాయి, ఎన్నో దాంట్లో సెటిల్ అయ్యే వరకు వీళ్ళు చదివిన చదువు ఉపయోగపడేటట్టు జాబ్ రావాలి, ఉపాధి కల్పించాలని చెప్పి ప్రభుత్వం మీద డిమాండ్ పెడుతున్నా. వరకు ఈ ప్రభుత్వాన్ని వదిలిపెట్టా. రెండవది, హాస్టల్లో పిల్లలు ఎంత కష్టపడుతున్నారంటే 300 మంది ఉన్నా ముగ్గురే వర్కర్లు, ఎంత 400 ఉన్నా ముగ్గురే వర్కర్లు, 100 మంది ఉన్నా 100 మందికే ముగ్గురు సరిపోరంటే 300 మందికి ముగ్గురు ఎట్లా సరిపోతారు? ఇడ్లీలు చేయనీకి వస్తున్నారు, దోశలు చేయనీకి, తర్వాత మగ పిల్లలకు కడతారు. సొంత భవనాలు కట్టే వరకు ముఖ్యమంత్రిని వదిలిపెట్టే ప్రశ్నే లేదు. ఒక విలేకరు అడుగుతున్నాడు, ఏమన్నా నువ్వు సొంత భవనాలు బాగా డిమాండ్ చేస్తున్నావు, మొదలు కూడా డిమాండ్ చేసా కేసీఆర్ పేర్ల హాస్టల్ పెట్టించిన బాయ్స్ అండ్ గర్ల్స్, ఇంకా వాళ్ళ పేరు అందరికి స్కాలర్షిప్ వచ్చేటట్టు చేసిన, అవన్నీ అప్పుడు చేసినాం, బడ్జెట్ సరిపోలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి జర చెట్లున్న పండుకు ఏ చెట్టుకు పండు ఉంటే దాని మీదే రాయి కొడతారు.
రేవంత్ రెడ్డి ఇంటిగ్రేటెడ్ స్కూళ్లకు 5-5 వేల కోట్లు, 4-4 వేల కోట్లు కేటాయిస్తావు. మా హాస్టల్ కట్టడానికి ఒక హాస్టల్ కు 5 5 కోట్లు కేటాయిస్తాడా? కాబట్టి ఈయన ఎంబడి తగిలితే ఈయన కడతాడనే ఎంబడి తగులుతున్నాం. కాబట్టి రేవంత్ రెడ్డి ఈ వేదిక ద్వారా నీకు తెలుసు, సాయంత్రం రిపోర్ట్ వస్తుంది. ఇప్పుడు మా హాస్టల్ కట్టే వరకు, సొంత భవనాలు కట్టే వరకు నేను వదిలిపెట్టా. రెండవది, బిల్డింగ్లు కడితే దాని మీద ఎవరి పేరు ఉంటుంది? రేవంత్ రెడ్డి పేరు ఉంటుంది, మా పేరు కాదు, రేవంత్ రెడ్డి పేరు ఉంటుంది. హాస్టల్ ఉన్న రోజులు 100 ఏళ్ళు ఆ బిల్డింగ్ లో చదివేటోళ్ళు అందరూ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కట్టారు ఇది అంటాడు. ఈ హాస్టల్ ఎవరు పెట్టిర్రు? 5 రోజులు నిరాహార ఇచ్చి నేను పెట్టించాను. మా చెల్లెళ్ళకి హాస్టల్ లేవు, కాలేజీ హాస్టల్. 10th దాకా చదువుతున్నారు, తర్వాత ఊళ్ళలోకి పోయి పెళ్లిళ్ళు చేస్తున్నారు, ఆడపిల్లలు చదువుతలేరు, చదవాలి వీళ్ళని చెప్పి కొట్లాడి ఈ హాస్టల్ పెట్టించారు. 5 రోజులు నిరాహార దీక్ష అప్పుడు 70 కిలోల నుంచి 54 కిలోలకు తగ్గారు. అయినా బిల్డింగ్ కడితే ఆ పేరు నీకు వస్తుంది. కాబట్టి ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నా, స్థలాలు మేము చూపెడతాం, ప్రభుత్వ స్థలాలన్నీ అమ్ముతున్నారు, ప్రభుత్వ స్థలాలు ఒక్కటి కూడా అమ్మొద్దు, ఖబర్దార్. ఈ ప్రభుత్వ స్థలాలు అమ్మే అధికారం నీకు లేదు. దాని మీదనే ప్రభుత్వ స్థలాలు అమ్మొద్దని, మా హాస్టళ్లకు సొంత భవనాలు, గురుకులాలకు సొంత భవనాలు కట్టాలని ఈరోజు ధర్నా చేస్తున్నాము. కాబట్టి చెల్లెమ్మలు, తమ్ముళ్ళు, మీరు నేను ఒక్కరిని కొట్లాడి ఇవన్నీ పెట్టించిన, ఫీజు రియంబర్స్మెంట్, హాస్టళ్ళు, గురుకులాలు పెట్టించిన, లోకల్ బాడీ రిజర్వేషన్లు పెట్టించిన, ప్రైవేట్ కాలేజీల రిజర్వేషన్లు పెట్టించాను. మీరు రోజు పెద్ద సైన్యమైంది. ఈ సైన్యంతో మనం కొట్లాడితే ఆకాశంలో ఉన్న చంద్రుడు కూడా దిగొస్తాడు. రేవంత్ రెడ్డి కాదు, చంద్రుడు కూడా దిగొస్తాడు. అట్లా మన దగ్గర ఆ ఉద్యమ స్ఫూర్తి ఉంది. చెల్లమ్మలు ఇదే పట్టుదలతో మీరు కొట్లాడాలి. ముందు తరాలకి ఇది ఈ హాస్టల్. నిన్న చాలా మంది నా స్నేహితులు మీ నాయకులు నా సరే చదివినప్పుడు ఉద్యమాలు చేసారు. మొన్న ఒక అమ్మాయి వచ్చింది, అన్న మా నాయన నీ సరిగా యూనివర్సిటీలో చదివిండంట, నువ్వు ఉద్యమాలు చేసినప్పుడు అసెంబ్లీని వలగొట్టినప్పుడు కూడా మా నాయన ఉన్నాడంట, నువ్వు అసెంబ్లీని వలగొట్టేది అంట కదా అంటే అవునంట. ఎందుకు డిమాండ్లు అట్లున్నాయి? మీకు ఒక ప్రైమరీ అవగాహన కలిగించడానికి మన డిమాండ్ అని చెప్తున్నా. ఇప్పుడు మనం ఈ ధర్నా ఎందుకు చేస్తున్నాము? మనకు సొంత హాస్టల్ బిల్డింగ్లు లేవు, కిరాయి బిల్డింగ్లలో పెట్టారు. 5 మంది ఉండవలసిన రూమ్ లో 20 మంది 30 మంది ఉన్నారు. నా డిమాండ్ ఏంటిది? సొంత భవనాలు కట్టాలి. మీ డిమాండ్ సొంత భవనాలు కట్టాలి, రూములు కట్టాలి, రూమ్కు 4 మంచాలు వేయాలి, దోమతెరలు వేయాలి. నా చెల్లెమ్మ ప్రశాంతంగా చదువుకొని మంచి భోజనం చేసి ప్రశాంతంగా చదివి కలెక్టర్ కావాలి, డాక్టర్ కావాలి, ఇంజనీర్ కావాలి, నా చెల్లెమ్మలు డెవలప్ కావాలని అందుకోసం ఈ ధర్నా పెట్టాం. ఎప్పుడు మీరు ప్రశాంతంగా మంచి సౌకర్యాలు ఉన్నప్పుడే సాధ్యమవుతుంది. ఒక్కొక్క రూమ్ లో 20 మందిని పెడితే ఎట్లా చదువుతారు? ప్రభుత్వానికి బుద్ధి లేదా? ఒక ఎమ్మెల్యేకు 10 రూములు ఉన్నాయి, బెడ్రూమ్, వాషింగ్ రూము, స్నానాల గది, ఒక్కొక్క దాంట్లో 2 స్నానాల గదులు. ఎమ్మెల్యే క్వార్టర్ కొన్ని, మంత్రుల దగ్గర కొన్ని, ఒక దాంట్లో 30 గదులు ఉంటాయి మంత్రుల క్వార్టర్లలో. మీకు ఒక్కరికేమో 30 గదులు కావాలి, మా 30 మందికి ఒక్క గది. సిగ్గుందా మీకు? కొన్ని రోజులైనా ఇప్పుడు ఇదే స్టేజ్ మీద వార్నింగ్ ఇస్తున్నా, మీరు కనుక మా సొంత బిల్డింగ్ కట్టకపోతే బిడ్డ మీ మంత్రుల క్వార్టర్లు వచ్చి మా పిల్లలు ఉంటారు. ప్రగతి భవన్ లో ప్రజాభవన్, ప్రగతి భవన్ కట్టేవాదే పూలే భవన్ అని పేరు పెట్టింది కదా, పూలే భవన్ లో దొంగలు కాదు ఉండవలసింది, మా చదువుకునే భవిష్యత్తు ఉన్న పిల్లలు ఉండాలి. అలా వాళ్ళు చదువుకోవాలి. పూలే భవన్ ఎన్ని ఉన్నాయి? 100 రూములు ఉన్నాయి. అందులో 2 హాస్టళ్ళు, కాలేజ్ హాస్టళ్ళు పెడితే 800 మంది చదువుకుంటారు మంచిగా. కాబట్టి కొట్లాడి కొట్లాడి మెచ్చార్జీలు తెచ్చుకున్నాం. మెచ్చార్జీలు మీరందరూ చెప్పారు, ఫుడ్ నీళ్ళచారు వస్తుంది, మజ్జిగ లాంటి గట్టి పెరుగు వస్తున్నదని, అవన్నీ సెటిల్ చేస్తే ఇప్పుడు బిల్డింగ్ కాబట్టి కొద్దిగా పిల్లలు అటు ఇటు ఉంటారు, కోర్స్ అయిన వాళ్ళు పోతారు. అదే అడిగినా నేను వాడందరికి ఆఫీసర్కి ఫోన్ చేసి మా పిల్లలకు మంచి భోజనం పెట్టాలని అంటే ఒకటే అన్నాడు ఆయన, సార్ ఫైనల్ ఇయర్ అయిపోయిన వాళ్ళు పోతలేరు, ఇంకా కొత్త వాళ్ళు వస్తున్నారు, వాళ్ళ పేరు రాలేదు, అయినా వాళ్ళకి మీరు చెప్పినందుకు తిండి పెడుతున్నాం కాబట్టి ఒక నెల అయినాక సెట్ అయిపోతుంది. నెల అయినాక గట్టి పెరుగు, గట్టి పప్పు పెడతాం, కూరగాయలు మంచిగా పెడతాం, ఈ నెల రోజుల్లో సెట్ అయిపోతుంది అని చెప్పి మాట ఇచ్చాడు. అందుకే నెల రోజుల్లో పల్లి మొత్తం సెట్ అవుతుంది, మీరు ఎవరేం భయపడద్దు. ఇప్పుడు రాకడ పోకడ కొత్త పిల్లలు పాతలు ఒక ఇవన్నీ ఉన్నాయి, ప్రాబ్లమ్స్ ఉంటాయి కొద్దిగా. నేను హాస్టల్ నుండి వచ్చిన కాబట్టి నాకు తెలుసు. అన్నిటికంటే ముఖ్యం మీరు ఒకటి కసి పెంచుకోవాలి. మన బీసీలను ఎంత అన్యాయం చేస్తుంది ప్రభుత్వం. ఇలా మాదాపూర్ కొండాపూర్ పోయి చూడండి, ఫ్లైఓవర్ ఆకాశంకి కట్టిర్రు. ఒక్కొక్క ఫ్లైఓవర్ కట్టడానికే 1000 కోట్లు అయినాయి. 1000 కోట్లు 2000 కోట్లు, 1000 కోట్లు 2000 కోట్లు పెట్టి ఫ్లైఓవర్ ఎవరు ఎందుకు కట్టిన పిల్లలు ఉండడానికి కాదు, కాలు ఓనికి ఎవరి కాలు, దొరల కాలు, మంత్రుల కాలు, దొంగల కాలు పోవడానికి మీకు ఫ్లైఓవర్ కడతావు. ఖబర్దార్, మా చదువుకునే భవిష్యత్తు ఉన్న పిల్లలకు. నేను హాస్టల్ నుండి చదువుకున్నా, ఈరోజు ఎంపీ అయినా మీ తోలు తీసి ఎంపీ అయినా, ఒక్కొక్కరిని వంగ పెట్టి ఎంపీ అయినా, మా పిల్లలు కూడా చదువుకుంటే ముఖ్యమంత్రులు అవుతారు, మా చెల్లెమ్మలు ముఖ్యమంత్రులు అవుతారు, మంత్రులు అవుతారు, మహిళా బిల్లు కూడా పెట్టించినాం, మంత్రులు అవుతారు, ముఖ్యమంత్రులు అవుతారు. వీళ్ళకు మంచి చదువు, మంచి వాతావరణము, మంచి భోజనము, ఇవన్నీ సౌకర్యాలు ఎప్పుడు వస్తాయి? రూమ్ కు నలుగురికి 4 మంచాలు వేసి దోమతెరలు కట్టి చెల్లెమ్మ చదువుకోండి అంటే విలాసవంతంగా చదివి నెత్తికెక్కుతుంది, ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. ఎందుకంటే నేను చదివినప్పుడు యూనివర్సిటీలో నా రూమ్ లో 3 మంచాలు. కమిషనర్ ఆఫీసరు కబ్జా చేసి ఆ డైరెక్టర్ను బట్టి, డైరెక్టర్ కారును వలగొట్టి 40 బస్సులు కాలబెట్టి హైదరాబాద్ నుంచి హంగామా చేస్తే రెడ్డి కారు ఇచ్చి పరిగి రామిరెడ్డిని నా ఇంటికి పంపాడు. ఏంటి కృష్ణ ఇట్లా అల్ల కళ్ళలో గురు హాస్టల్, చిన్నపిల్లల హాస్టల్లో చదువు బాగా అయితే గురుకులాలు పెట్టారు. అప్పుడే ఆయన 46 గురుకులాలు మంజూరు చేశారు.
ఈరోజు జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణన్న గారి నేతృత్వంలో ఈరోజు బీసీ హాస్టల్ల సొంత భవనాలు కట్టాలని, అదేవిధంగా హాస్టల్ మెస్ ఛార్జీలు 2100 నుంచి 3000 పెంచాలని, అదేవిధంగా ప్రతి అమ్మాయికి 1000 రూపాయలు ప్యాకెట్ మనీ, అబ్బాయిలకు 800 ప్యాకెట్ మనీ ఇవ్వాలని చెప్పి ఆర్ కృష్ణ నేతృత్వంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపట్టడం జరిగింది. కాబట్టి ఇప్పటి వరకు కూడా దున్నపోతు మీద వర్షం పడినట్టుగా రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థుల పట్ల నిర్లక్ష్య వైఖరి అనేది వెంటనే మానుకోవాలి. ఎందుకంటే ఇలా ఒక్కొక్క ఎమ్మెల్యేకు 10 గదులు, 20 గదులు ఎంపీలకు కట్టిస్తున్నారు. కానీ దేశ భవిష్యత్తును తిరిగి రాసేటువంటి విద్యార్థులకు మాత్రం సొంత భవనాలు లేకపోవడం చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. ఒక్క రూమ్లో 10 మంది నుంచి 25 మందిని పెడితే పిల్లలు ఏ విధంగా చదువుకుంటారు, ఏ విధంగా అభివృద్ధి చెందుతారు పిల్లలు, విద్యార్థులు ఆలోచన చేయాలి. కాబట్టి వెంటనే సొంత భవనాలు కడుతూ హాస్టల్ మెస్ ఛార్జీలను పెంచుతూ, అదేవిధంగా ఫీజు రీయింబర్స్మెంట్ టోటల్గా వెంటనే పాత బకాయిలు 8,000 ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
ఈ కాలేజ్ హాస్టళ్లకు సొంత భవనాలు నిర్మించాలని, ఆ కాలేజ్ హాస్టల్ విద్యార్థులకు విద్యార్థినులకు పాకెట్ మనీ మంజూరు చేయాలని, కోర్సులు పూర్తి చేసిన వారికి బీసీ స్టడీ సర్కిల్లో కోచింగ్ ఇస్తూ 2 సంవత్సరాలు కోచింగ్ ఇచ్చడానికి అవకాశం కల్పించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు 4000 మందితోటి భారీ ఎత్తున పెద్ద ధర్నా జరిపి ప్రదర్శన జరపడం జరిగింది. ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంటనే స్పందించి హాస్టల్ సమస్యలపై ప్రత్యేక దృష్టి పెట్టి పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నా. అలాగే ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు కూడా దాదాపు 6,000కు పైగా ఉన్నాయి. వాటిని కూడా వెంటనే రిలీజ్ చేయాలని. కాలేజ్ హాస్టళ్ళు సరిపోతలేవు. మరో 200 కాలేజ్ హాస్టళ్ళు, మరో 200 బీసీ రెసిడెన్షియల్ పాఠశాలలు మంజూరు చేయాలని, గురుకులాలకు కూడా రెసిడెన్షియల్ పాఠశాలలకు కూడా సొంత భవనాలు, ఒక్కదానికి కూడా సొంత భవనం లేదు. అన్ని ప్రభుత్వ ఆఫీసులకు సొంత భవనాలు ఉన్నాయి. పోలీస్ స్టేషన్లకు, హాస్పిటల్స్కు, కలెక్టరేట్లకు, ఎంఆర్ఓ ఆఫీసులకు. కానీ విద్యార్థులు భావి భారత పౌరులు చదువుకునే హాస్టళ్లకు, కాబోయే ఇంజనీర్లకు, కాబోయే సంఘ సంస్కర్తలకు, రాజకీయ నాయకులకు, మంత్రులకు ఒక్క సొంత భవనం కట్టరా మీరు? ఎవరి ఇళ్ళకి? కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి కూడా మీరు హాస్టల్ కట్టుకొని నేను 60% బడ్జెట్ ఇస్తా అన్నాడు. ప్రధానమంత్రి మీరు హాస్టళ్ళు కడితే 60% గ్రాంట్ ఇస్తా అని చెప్తుంటే కూడా వీళ్ళు స్థలాలు ఇవ్వక ప్రభుత్వ స్థలాలు అమ్ముకుంటున్నారు. అందుకే ప్రభుత్వ స్థలాలు అమ్మొద్దు, ఆ ప్రభుత్వ స్థలాల్లో హాస్టళ్ళు గురుకులాలు కట్టాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మంత్రులను, ఎమ్మెల్యేలు అందరినీ అక్కడ పిల్లలు పోతాను, అరే.
కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి గురుకులాలకు, కాలేజ్ హాస్టళ్లకు సొంత భవనాలు నిర్మించాలని, పాకెట్ మనీ ఇవ్వాలని, ప్రభుత్వ స్థలాలు అమ్మరాదని ఈరోజు భారీ ఎత్తున వేలాది మంది విద్యార్థులతో ర్యాలీ జరపడం జరిగింది.